సింహరాశి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ వ్యక్తి కారణంగా ఏంటంటే కనుక మీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పాలంటే ఒక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దేవుడు ఎవరు, మీకు ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీకు ఎలాంటి ఫలితాలు రాబోతాయి, ఈ మూడు రోజులు కూడా మీరు ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక మనం గనక గమనించుకుంటే మీకు ఏంటంటే గనక రెండు శుభవార్తలు కూడా రాబోతున్నాయి. సింహరాశి వారికి ఏంటంటే అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. కానీ ఈ వ్యక్తి ద్వారా ఏంటంటే గనక కొంచెం ఇబ్బందికరంగా ఉండబోతుంది. ఆ వ్యక్తి ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడతారనేది కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి ఎన్ అంటే వీరికి ఏంటంటే గనక ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుందండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుందన్నమాట. అందరినీ కలుపుకొని పోతారండి, ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా ఏంటంటే కనుక మాట్లాడరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతారనమాట. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ఏ పని చేసినా ఏంటంటే కనుక ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ జీవితంలో ముందుకు వెళ్ళారు. బా అంటే డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. అయినా కానీ వీరికి ఏంటంటే కనుక జీవితం బాగుంటుందని చెప్పొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కష్టపడ్డదానికి ప్రతిఫలం అనేది దక్కగా కూడా బాధపడుతూ ఉంటారు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు ఎక్కువగా మీ పైన ఉండబోతున్నాయి. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం అంటే వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు ఏంటంటే కనుక రాబోతున్నాయి. ఎలాంటి ఆటంకాలు అయితే ఉండవన్నమాట. ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా డబ్బు పరంగా కూడా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో అంటే డబ్బు పెరుగుతుంది, అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఆగిపోయిన పనులన్నీ కూడా తప్పనిసరిగా పూర్తవుతాయి. జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరిగే అవకాశాలు అయితే ఇక ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. సింహరాశి వారు చాలా తెలివైన వారండి. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీళ్లకు తెలివి అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఏది చేసినా కానీ తెలివితో చేస్తారండి. బాగా ఆలోచించి తెలివితో చేస్తూ ఉంటారనమాట. ధైర్యం కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. సింహరాశి వారు సింహంలాగా బ్రతకాలనుకుంటారు. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీడు అంటే వీళ్ళు తోడుగా ఉంటారని చెప్పొచ్చు. వీరు ఎవ్వరికి కూడా ఎలాంటి అన్యాయం చేయటం కానీ మోసం చేయటం కానీ ఇలాంటివి అయితే చెయ్యరండి. అలా చెయ్యాలనే ఉద్దేశం కూడా వీరిలో ఉండదు నిజం చెప్పాలంటే కనుక. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారనమాట. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందిలేండి. ఇక ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం అనేది ఏంటంటే కనుక వరించబోతుంది. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోతాయి దైవానుగ్రహం వల్లే అని చెప్పొచ్చు. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకున్న అప్పులు తీరుతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆ దైవశక్తి మిమ్మల్ని ఏంటంటే కనుక వెంటుండి నడిపించబోతుంది. ఆ దైవం ఎవరో మనం తెలుసుకుందాము. ఇక ఇక్కడ మనం గమనించుకుంటే సింహరాశి వారికి ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భుష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం. మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే గనక వీరికి కలిసొచ్చే కాలం అని చెప్పొచ్చు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగించుకుని మీరేంటంటే గనక మనశ్శాంతిని తెచ్చిపెట్టుకునే రోజులు ఈ మూడు రోజులు కూడా అండి. అలానే కాకుండా మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీరు లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఇక్కడ గమనించుకుంటే విద్యార్థులకు ఏంటంటే కనుక విద్యలో బాగా రాణించే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్లకు చదివింది గుర్తుకుండటం, మంచి మార్క్స్ రావటం, వాళ్ళు ఏంటంటే కనుక లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళటం, వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వటం, ఇదంతా కూడా విద్యార్థుల యొక్క పట్టుదల. వాళ్ళకి ఏంటంటే కనుక చాలా వరకు కూడా కాలం అనుకూలిస్తుంది కాబట్టి విద్యలో కూడా బాగా రాణించే అవకాశం ఉందన్నమాట. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. ఇక్కడ మనం గమనించుకుంటే ఉన్న దాంట్లో ఏంటంటే కనుక సర్దుకుంటారు. వ్యాపారం కూడా బాగానే అంటే సాగుతుంది, ఇబ్బందులు అయితే లేవండి. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వస్తాయండి, జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఏంటంటే కనుక త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. సింహరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా దాని వెనకే ఉంటూ ఉంటారన్నమాట. అసలు కూడా దాన్ని వదిలిపెట్టారనమాట అండి. ఇంకా ఏదైనా చేయాలనుకుంటే పట్టుదలతో చేస్తారు. అలానే వీళ్ళు ఏంటంటే కనుక నార్మల్గా ఏదైనా చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒక్కసారి మొదలు పెడితే మాత్రం ఇంకా దాన్ని వదిలిపెట్టరు. అది ఎంత హార్డ్ వర్క్ అయినా సరేనండి, దాని వెనకే ఉండి దాన్ని ఏంటంటే కనుక ఖచ్చితంగా పూర్తి చేస్తారనమాట. సింహరాశి వారు నిజం చెప్పాలంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎందుకంటే వీళ్ళ నిజాయితీకి, వీళ్ళకి ఏంటంటే కనుక దైవానుగ్రహానికి, వీళ్ళ సంపాదనకు సింక్ అవుతుంది. ఎలా అంటే కనుక చూడండి, మనం అంటూ ఉంటాం కదా, దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి చేస్తూ ఉంటాడు, చెడు వాళ్ళకి ఎప్పుడు చెడు చేస్తారు. అలా ఏంటంటే కనుక సింహరాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి మంచి అంటే భగవంతుడి యొక్క ఆశీస్సుల వల్ల వీళ్లకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా చెప్పాలంటే కనుక వీరి జీవితంలో కష్టాలు, బాధలు, దుఃఖాలు, దరిద్రాలు ఇవన్నీ కూడా ఎక్కువే అండి. ఒకప్పుడు ఏంటంటే కనుక వీళ్లకు కంటి నిండా నిద్ర లేదు. ఇప్పటికి కూడా చాలా మంది కూడా ఇలాగే ఉంది. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఎవరితో పంచుకోలేక, ఎవరితో వీళ్ళ బాధ చెప్పుకోలేక ఒకరే పడుకొని ఒక్కరే ఏంటంటే కనుక ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పటికి కూడా కొంతమంది సింహరాశి వారు ఇలాగే చేస్తారు, చెప్పుకోరు. నాకు ఈ బాధ ఉంది, ఈ సమస్య ఉంది, నాకు ఈ ప్రాబ్లం వస్తుంది, నేను ఎవరికి చెప్పుకోవాలని చెప్పుకోరండి. అసలు చెప్పుకోరనమాట. చెప్పుకోవడం అసలు ఇష్టం ఉండదనమాట అండి. ఇక అలానే కాకుండా ఇక్కడ గమనించుకుంటే ఈ సింహరాశి వారు ఏంటంటే కనుక కొంచెం రిచ్గా బతకాలనుకుంటారండి. ఉన్న మాట చెప్పాలంటే అంటే కొంచెం రిచ్ రిచ్నెస్ అనేది వీళ్ళ పుట్టుకతోనే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కనుక కొంచెము అంటే రిచ్గా బతుకుతాం, కొంచెం ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళదాం, కొంచెం ఏంటంటే ఇంకా సాధిద్దాం, ఇంకా సంపాదిద్దాం అనుకుంటారు. అలా సంపాదిద్దాం సాధిద్దాం అనుకుంటారు. అలానే కాకుండా లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకునే తపన కూడా ఉంటుంది. అలా ముందుకు వెళుతూ ఉంటారనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అనుకున్న పనులు సమయానికి జరగక చాలా ఇబ్బంది పడతారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక నా అనుకున్న వాళ్లే నన్ను మోసం చేశారని కూడా బాధపడతారు. అయినా కానీ వీరికి మంచి లైఫ్ అనేది ఉంటుందన్నమాట.
వీళ్లకు ఎక్కువగా చెప్పాలంటే కనుక ఫ్రెండ్స్ సర్కిల్, బంధువుల సర్కిల్ అనేది ఎక్కువగా ఉంటుందండి. వీళ్లను చాలా మంది కూడా ఈ సింహరాశి వారి చుట్టూదా ఉంటారు కదా, వీళ్ళ ఈ సింహరాశి వల్ల వీళ్ళ చుట్టూదా ఉండే వాళ్లకు చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. వీరి ఆలోచన విధానం కావచ్చు, సింహరాశి వారు ఎవరైనా బాధల్లో ఉంటే వాళ్ళకి ఏంటంటే కనుక అడ్వైజ్ ఇవ్వటం కానీ, వాళ్ళకి ఏంటంటే కనుక సలహాలు ఇవ్వటం కానీ, సూచనలు ఇవ్వటం కానీ చేస్తారు. అలా సలహాలు తీసుకొని లైఫ్లో ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే బండ గుర్తు, ఒకరు చెడిపోవాలని సలహాలు ఎప్పుడు ఇవ్వరు, ఒకరు బాగుపడాలని మాత్రమే సలహాలు ఇస్తారండి. వీరి సలహాలు తీసుకుని బాగుపడి వీళ్లను ద్వేషించిన వారు చాలామంది వీళ్ళ చుట్టూదానే ఉన్నారనమాట. అయినా కానీ సింహరాశి వారు ఏంటంటే ఏం ఫీల్ కారండి, నన్ను బాధ పెట్టినా అంటే నేను బాధపడ్డా కొంచెంసేపు బాధపడి ఆ తర్వాత మర్చిపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక నన్ను వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారని కూడా ఎవరికి చెప్పుకోరు. ఏదైనా చెప్పే సందర్భం వస్తే మాత్రమే చెప్తారు. కానీ పర్సనల్గా అయితే ఏ విషయాలు కూడా ఎవరితో పంచుకోవటం కానీ, ఒకరి మీద అబద్ధం చెప్పటం కానీ, ఒకరి మీద లేని పోనివి అంటే కల్పించుకొని చెప్పటం కానీ వీళ్లకు రాదండి. కాకపోతే వీళ్లతో అవసరాలు తీర్చుకొని వీళ్ళని ఇబ్బంది పెట్టిన వారు, వీళ్ళ మీద ఒకటికి రెండు చెప్పి వీళ్ళని బాధ పెట్టిన వారు చాలా మంది ఉన్నారు. అయినా కానీ వీళ్లకు అంటే క్షమించే గుణం ఉంటుంది కాబట్టి అందరినీ దగ్గరికి తీసుకోవటం, క్షమించడం అనేది ఈ సింహరాశి వారు చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఈ మూడు రోజులు ముఖ్యంగా చెప్పాలంటే ఈ వ్యక్తులు ఉన్నారు కదండి, ఈ వ్యక్తి ద్వారా ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందండి. ఈ వ్యక్తిని కనుక మీరు దూరం పెడితే మీ లైఫ్ ఈ మూడు రోజులు బాగుంటుందండి. ఇబ్బందులు లేకుండా లైఫ్లో మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ వ్యక్తిని మాత్రం మీరు దూరం పెట్టండి. ఈ వ్యక్తి వల్ల మీకు ఎప్పుడు కూడా మీ జీవితంలో కోలుకోలేని దెబ్బలు, నష్టాలు, కష్టాలు మీకు ఎదురవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వ్యక్తిని మీరు అంటే దూరం పెడితే కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మనం గనక గమనించుకుంటే ఏ వ్యక్తి అంటే కనుక జే లెటర్ వ్యక్తి అండి. అంటే ఇక్కడ అందరికీ జే లెటర్ వ్యక్తి వల్లనే అంటే చెడు జరుగుతుందని చెప్పలే చెప్పట్లేదు. జే లెటర్ అనే వ్యక్తి ద్వారా ఏంటంటే గనక స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు చెడు జరిగే అవకాశం అయితే ఉంటుంది. వ్యక్తి కావచ్చు, స్త్రీ కూడా కావచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి గల పేర్లు ఎవరైనా సరే మీ చుట్టూదా ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళల్లో ఉన్నా, మీ స్నేహితులు కూడా కావచ్చు, అలాంటి వాళ్ళని ఏంటంటే కొంచెం దూరం పెడితే బెటర్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళు మీ నుంచి ఏదో ఆశిస్తున్నారు. ఏం ఆశిస్తున్నారనేది మనం పక్కన పెడితే కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మాత్రం ఖచ్చితంగా చూస్తున్నారు. మీరు అంటే ఎదిగితే వాళ్లకు నచ్చదు, మీరు బాగుపడితే కూడా వాడు చూసి ఓర్వలేరు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళల్లో ఫస్ట్ ఎవరైనా ఉన్నారంటే కనుక ఈ జే లెటర్ వ్యక్తులని చెప్పొచ్చు. మీ వెనక ఒకలాగా, మీ ముందు ఒకలాగా నటించే వ్యక్తులు అన్నమాట. అంటే శత్రువులు కూడా ఉన్నారండి, మీకు శత్రువులు లేరని చెప్పట్లేదు, శత్రువులు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా అందరికంటే కూడా ఎక్కువగా ఏంటంటే కనుక జెలస్గా ఫీల్ అవ్వటం, ఏంటంటే అందరికంటే కూడా ఎక్కువగా కుళ్ళుకోవటం ఈ వ్యక్తి అని మనకు మీ రాశిని బట్టి ఈ మూడు రోజుల గ్రహస్థితిని బట్టి చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ వ్యక్తితో దూరంగా ఉండండి. అలానే కాకుండా ఇక్కడ బండ గుర్తు పెట్టుకోండి. ఈ మూడు రోజుల్లో ఎవరైనా సరే బయటి వారు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ పర్సనల్గా కూడా ఎవరైనా తెలిస్తే వాళ్లకు అంటే వాళ్ళు మిమ్మల్ని డబ్బు అడిగితే మాత్రం లేదని చెప్పండి. ఒకవేళ గనక మీరు ఇస్తే మాత్రం అది రాదు, ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే రాదండి తిరిగి. చాలా వరకు కూడా మీరు ఏంటంటే హెల్పింగ్ నేచర్ అంటూ హెల్ప్ చేసుకుంటూ పోయారు, ధనం ఇచ్చారు, అయినా కానీ ఒక్క రూపాయి కూడా మీకు రాలేదు కదా ఇప్పటి వరకు. ఇవ్వరనమాట. రేపిస్తాం మాపిస్తాం అంటారు, ఆ తర్వాత ఎగ్గొడతారు. మీరు కూడా ఏంటంటే కనుక ఆ పోనీలే మన వాళ్ళే కదా తిన్నది అనుకుని వదిలేసుకుంటారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీరు రూపాయి అడిగినా కానీ ఇవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఎవరైనా డబ్బు అడిగితే అసలు లేదని చెప్పండి, మొహం మీద చెప్పండి, నాకు దగ్గర డబ్బు లేదు నేను ఇవ్వలేననేసి చెప్పండి. ఎవరికి కూడా ఏంటంటే కనుక మీ చేతుల ద్వారా డబ్బుని మాత్రం అసలు ఇవ్వకండి. ఇస్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. సమయానికి డబ్బు అందక ఇబ్బంది పడతారు. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే మనం ఏంటంటే కనుక మీకు ఈ మూడు రోజులు కూడా కాలం బాగా అనుకూలిస్తుందండి. విద్యార్థులకు కావచ్చు, వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, అలానే కాకుండా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. మీరు నమ్ముకున్న దేవుడు కావచ్చు, మీ వెంట ఉండి నడిపించే దేవుడు కావచ్చు, అంటే భగవంతుడు కావచ్చు, మీకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించబోతున్నాడు. ఈ మూడు రోజులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా లైఫ్లో మీరు ముందుకు వెళతారు. అలానే కాకుండా మీ బాధలు, మీ కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాలు, దరిద్రాలు ఇవన్నీ కూడా పోతున్నాయి అనమాట. ఈ యొక్క మూడు రోజులు అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఎలా గడిచిపోతుంది, ఎలా ఉంటుంది అనేది ఏంటంటే కనుక అసలు మీరు అంచనా వేయలేరండి. అంత చక్కగా ఫలితాలు అయితే ఉండబోతున్నాయండి. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూడబోతున్నారనమాట. ఏది జరిగినా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మంచికి అనుకోండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఒంటరిగా ఉండి బాధపడి చాలా ఆలోచనలు పడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మీకు ఏంటంటే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయన్నమాట. అవి చూసుకోండి. మిగతా అదంతా కూడా మీకు పర్ఫెక్ట్ అండి. ఇక్కడ భార్యాభర్తల పరంగా కావచ్చు, విద్యార్థుల పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళ పరంగా కావచ్చు, ప్రేమికుల పరంగా కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు కావచ్చు, కోర్టు కేసుల పరంగా కావచ్చు, మీదే పై చేయి అవుతుంది. మీకు కలిసి వచ్చే కాలము అదృష్టం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే దురదృష్టం తొలగిపోయి అదృష్టం పట్టి మీరు అనుకున్న పనులు జరిగి మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట అండి. కాకపోతే కొంతమంది మధ్యలో ఉన్నారు, వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా పర్వాలేదు, మేము సర్దుకొని వెళ్ళిపోతామన్నట్టుగా వెళ్ళిపోతారనమాట. కష్టాలు అనేవి చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. అంటే మరీ అంత పెద్దవేం కాదు, చిన్న చిన్నవి అవి మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. ఇక అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక సమయానికి డబ్బు అందుతుంది కాబట్టి ఆ డబ్బు ద్వారా ఏంటంటే మీరు పెట్టాల్సిన పెట్టుబడులు కావచ్చు, మీరు అనుకున్న బిజినెస్ కావచ్చు, ఏదైనా సరేనండి, దాన్ని ఏంటంటే పూర్తి చేసుకుంటారు. ఇక అలానే ఇక్కడ మనం గమనించుకుంటే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. కాకపోతే కొంతమందిని నమ్మకపోవడమే బెటర్ అండి. మీ చుట్టూదానే చాలా మంది శత్రువులు ఉన్నారండి. మీకు నరదిష్టి కూడా విపరీతంగా ఉంటుంది. నరదిష్టి వల్ల కూడా మీరు చాలా ఇబ్బంది పడిపోవటం, బాధపడటం ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి నరదిష్టి నుంచి మీరు బయటపడాలంటే గుర్తుపెట్టుకోండి, నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకొని తల చుట్టూదా ఏడు సార్లు తిప్పి ఆ కర్పూర బిళ్ళని ఇంటి బయట పెట్టి కాల్చేయండి. అలా కాల్చడం వల్ల నరదిష్టి పోతుంది, చెడు దిష్టి పోతుంది. కనుదిష్టి అంటాం కదా, ముఖ్యంగా ఎదుగుదలని అంటే చూసి ఓర్వలేని వారు, మీరు బాగుపడితే చూసి అంటే కులుకునేవారు, కుల అంటే కుతంత్రాలు జరిపే వాళ్ళ దిష్టి ఇదంతా కూడా పోతుందన్నమాట. కర్పూర బిళ్ళలే కదా అనుకోకండి, కర్పూర బిళ్ళలకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి కర్పూరంతో మనం ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట అండి. ఇక ఆ తర్వాత ఈ పరిహారం చేసేసుకోండి. ముఖ్యంగా మనం చెప్పాం కదా, ఒక దైవానుగ్రహం మీ మీద ఎక్కువగా ఉండబోతుందని. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల మీరు అంటే లైఫ్లో ముందుకు వెళ్ళబోతున్నారు. నిజం చెప్పాలంటే కనుక గ్రహాల అనుకూలత స్థితిగతిని బట్టి ఇక్కడ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే ఇక్కడ ఇది కూడా మీరు గమనించుకోండి, శివుడి అనుగ్రహం కలుగుతుందంటే కోట్లు రావండి, ఆ కష్టాలన్నీ కూడా పూర్తిగా పోతాయని చెప్పట్లేదు. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటారు. కష్టాలు ఏంటంటే కనుక పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం కలగా అంటే కలగగానే మనం కోటేశ్వరులాగా ఏ మారం. మనం భగవంతుడి అనుగ్రహం కలిగినప్పుడు కూడా మనం కష్టపడుతూనే మనం పైకి ఎదగాలి. అంతేకాని ఏది కూడా అంటే పుణ్యానికి వచ్చింది ఇలా ఫ్రీగా వచ్చింది తీసుకోవటం ఇలాంటివి అయితే ఎప్పుడు చేయకూడదు. అయినా కానీ సింహరాశి వారు ఏంటంటే కనుక స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. లైఫ్లో వాళ్ళు ఏంటంటే కనుక ఎలా ఎదగాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, అందరిలాగా నేను ఎలా బ్రతకాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఆలోచించుకుంటారండి. ఒక ప్రణాళికను వాళ్ళే రూపొందించుకుంటారు. వాళ్ళ లైఫ్ని వాళ్ళే సెట్ చేసుకుంటారు. వాళ్ళు లైఫ్లో ఏంటంటే కనుక నేను చెప్పాను కదా, సింహంలాగా బతుకుతారు. ఎవ్వరికి భయపడరు, ఎవ్వరికి ఏంటంటే కనుక తల వంచరు. అలానే కాకుండా ఒకరి దగ్గర చేయి చాపరు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలా ఉంటాయండి, మనం చెప్పలేం. అందరి లైఫ్లో ఉంటాయి కాబట్టి వీళ్ళ లైఫ్లో కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే వీళ్ళను అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమౌంట్ తీసుకునేలాగా చేస్తాయి. అయినప్పటికీ కూడా మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళు బాధపడరండి. మళ్ళీ నేను అప్పును తీర్చుకుంటానన్నట్టుగా ఏంటంటే కనుక చాలా అంటే ఇలా ఉంటారండి వీళ్ళు. నిజం చెప్పాలంటే వీళ్ళు చాలా వరకు కూడా నమ్మకస్తులండి. వీళ్ళని ఏంటంటే కనుక కళ్ళు మూసుకొని నమ్మొచ్చు సింహరాశి వారిని. అంత నమ్మకంగా ఉంటారు. మాట ఇస్తే మాట మీద ఉంటారండి. ఏదైనా చేస్తా అంటే ఖచ్చితంగా చేస్తారు. ఒక హెల్ప్ చేయాలంటే కనుక అది వాళ్ళ వల్ల అయిందనుకోండి, అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. కాకపోయినా ఏంటంటే కనుక దానికోసం ప్రయత్నిస్తారండి. ఒకవేళ నా వల్ల కాదు అనుకుంటే మాత్రమే నా వల్ల కాదని చెప్తారు. కానీ మ్యాక్సిమం ఏంటంటే అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అని కోరుకునే రకం ఈ సింహరాశి వారు. నేనే బ్రతకాలి, నేనే బాగుపడాలనుకునే రకం అయితే కాదనమాట. అందరూ బాగుండాలని కోరుకునే రకం ఈ సింహరాశి వారు. వీరి చుట్టూదా ఉండేవాళ్ళు చాలా ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళుతూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం అక్కడే ఉండిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే బాధపడతారండి. నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ కూడా బాగున్నారు కదని బాధపడతారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అందరిలాగా నేను కూడా ఎదుగుతాను, నాకు కూడా మంచి రోజులు వస్తాయని వాళ్ళకు వాళ్ళే సర్ది చెప్పుకుంటారు. ఈ రోజు డబ్బు ఉందని ఏంటంటే కనుక ఎగిసెగిసి పడరు. రేపు డబ్బు లేదు కదా అని ఏంటంటే కనుక కమ్ముగా అంటే కాముగా ఉండే రకం అయితే కాదండి. ఎప్పుడైనా సరే ఒకే రకంగా ఉంటారు. ఉన్నా ఒకే రకంగా, లేకపోయినా ఒకే రకంగా, ఎలా ఉన్నా కానీ ఒకే మాదిరిగా ఉంటారనమాట అండి. సింహరాశి వారికి అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మూడు రోజులు కూడా ఫైనాన్షియల్గా, ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా వీళ్ళకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. వీళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. అలానే కాకుండా వీరు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. అందరినీ గుడ్డిగా నమ్మటం ఏంటంటే కనుక మీ మూర్ఖత్వం అనేది ఇక్కడ అనుకోవచ్చు. కాబట్టి ఎవరిని నమ్మకపోవటం, ఎవరిని కూడా ఏంటంటే కనుక ఎక్కువగా అంటే ఇది చేయకపోవటమే బెటరు. ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టండి. కానీ మీకు జాలి గుణం అలానే కాకుండా దయ ఎక్కువగా కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని క్షమించటం, ఎవరిని పడితే వాళ్ళని ఏంటంటే మళ్ళీ దగ్గరికి తీసుకుంటారు. వాళ్ళే మిమ్మల్ని ఏంటంటే మళ్ళీ ఇబ్బంది పెట్టి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కావున ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టండి. అప్పుడు కూడా మీరు లైఫ్లో ఏంటంటే ముందుకు వెళతారు. లేదంటే అందరినీ పట్టించుకుంటే మీరు ఏంటంటే కనుక ఇంకా ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు.